చిరంజీవిపై గంటా షాకింగ్ కామెంట్, సోషల్ మీడియాలో వార్. గంటా శ్రీనివాసరావు ఉత్తరాంధ్రలో టీడీపీకి బలమైన నేత, ఏపీ మంత్రి, భీమిలి ఎమ్మెల్యే. ఈయన పలు వ్యాపారాల్లో బిజీ బిజీ అయినా విశాఖ ప్రజల శ్రేయస్సు కోరి రాజకీయాలకు వచ్చారంటారు. ఇక మెగాస్టార్ చిరంజీవికి గంటాకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. పలుసార్లు తాము చాలా ఆప్త మిత్రులమని చెప్పిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. ఇద్దరూ మంచి మిత్రులు కాబట్టే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీలోకి జంప్ అయ్యారు గంటా. తర్వాత ప్రజారాజ్యం కాంగ్రెస్లో కలిపినప్పుడు లాభపడ్డ వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ముగ్గురంటే ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురులో గంటా శ్రీనివాసరావు ఒకరు. చిరంజీవి పార్టీని తాకట్టు పెట్టి కేంద్రంతో చర్చించి గంటాను ఎమ్మెల్యే నుంచి మంత్రి స్థాయికి తీసుకెళ్లారు కూడా. కానీ గంటా తాజాగా వైసీపీ అధినేత జగన్ను ఉద్దేశించి మాట్లాడుతూ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఎలా మూసేశారో అలానే వైసీపీ కూడా అవుతుందని ఓ చురక అంటించారు. దీంతో సోషల్ మీడియాలో గంటాపై కామెంట్లు, పోస్టులు షికార్లు చేస్తున్నాయి. మెగాస్టార్ భిక్షతోనే మంత్రి అయ్యావు, ఇప్పుడు నీ కొడుకు సినీ అరంగేట్రం చేయాలన్నా చిరునే సాయం చేయాలని గంటాపై దుమ్మెత్తిపోస్తున్నారు చిరంజీవి అభిమానులు. స్నేహం కోసం అంత విలువ ఇచ్చిన చిరంజీవినే నిందించడం ఏంటని మండిపడుతున్నారు అభిమానులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.